Welcome to my channel Veena's paradise story world. అలా వెనక్కి వాలి కళ్ళు మూసుకున్నాడు. చల్లని పవనంలా ఆమె జ్ఞాపకాలు అతని మనసుని తాకుతున్నాయి. కళ్ళు మూసుకుంటే ఆమె ముఖం మాత్రమే జ్ఞాపకం వస్తూ ఉంది. అతని హృదయం భారంగా అయిపోయింది. అతని ప్రతి ఆలోచన ఆమె దగ్గరికి వెళ్ళే ఆగుతుంది. అతని ప్రతి జ్ఞాపకం ఆమె చెంతకి మోసుకొని వెళ్ళాలని తహతహలాడుతూ ఉంది. అతని ప్రతి ఆశ ఆమెతో కలిసి బతకాలని కోరుకుంటుంది. అతని ప్రతి శ్వాస ఆమె శ్వాసతో కలిసిపోవాలని ఆరాటపడుతూ ఉంది. అతని ప్రతి స్పర్శ ఆమెను తాకి పులకరించాలని తపన పడుతూ ఉంది. అతని ప్రతి చూపు ఆమెను చూడాలనే పరితపిస్తూ ఉంది. అతని ప్రతి పలుకు ఆమె నామమే జపిస్తూ ఉంది. అతని ప్రతి అడుగు ఆమెను చేరుకోవాలని వెంపర్లాడుతూ ఉంది. ఇలా అతని అణువణువు ఆమె నిండిపోయి ఉంది. తొలకరి వానలా వచ్చి చిగురాశల జల్లుల్లో అతన్ని తడిపి ముద్దచేసి తన వెచ్చని శ్వాసతో అతనికి ఊపిరి అద్ది జ్ఞాపకాల మైమరుపులు గుర్తుగా ఇచ్చి వెళ్ళిపోయింది. ఆ రోజు నుండి ఆమె కోసం పరుగులు పెట్టే అతని మనసుని ఎంతని అదుపు చేస్తాడు అతను మాత్రం. ఇక అదుపు చేసే శక్తి లేక, ఆమె జాడ తెలియక, అతనిలో రేగుతున్న అలజడిని అణుచుకోలేక అతని మనసుతో కన్నీటి యుద్ధమే చేస్తున్నాడు అతను. ఆ యుద్ధానికి అంతమెప్పుడో అతనికి కూడా తెలియడం లేదు. బహుశా ఆ యుద్ధం అంతమవ్వాలి అంటే కలలో ఉన్న ఆమె మళ్ళీ అతని కళ్ళ ముందుకు రావాలి. ఆమె వెచ్చని కౌగిట్లో అతన్ని బంధించాలి. ఆమె జ్ఞాపకాలతో ఊపిరి సలపక ఉక్కిరిబిక్కిరైపోతున్న అతనికి ఆమె శ్వాసతో తిరిగి ఊపిరి పోయాలి. ఆ క్షణం కోసమే అతను వెయ్యి కళ్ళతో ఎదురు చూస్తూ ఉన్నాడు. ఏంటే 2 గంటలవుతుంది రవీంద్ర ఇంకా ఫోన్ చేయలేదు అంది సుహాని. నేను వాడి కోసమే చూస్తున్నాను. ఈ పాటికి ఫోన్ చేయాలి. ఇంకా చేయలేదేంటి అంది. ఇంతలో రవీంద్ర ఫోన్ చేశాడు. సరయు ఫోన్ లిఫ్ట్ చేసి రేయ్ అది నీ ఫోన్ కోసమే పిచ్చిదానిలా వెయిట్ చేస్తుంది. ఇంతసేపు ఏంట్రా అడిగింది సరయు. మీ ఆత్రం తగలెట్టా అవతలివాడు ఫోన్ ఎత్తాలంటావా? నేను ఫోన్ చేస్తానని ఫోన్ చెవి దగ్గర పెట్టుకుని కూర్చుంటాడా ఏంటి అన్నాడు. మాటలు బాగానే నేర్చావు కానీ మ్యాటర్కి రా, ఏమైంది నువ్వు చెప్పిన విషయం అడిగింది. నా ఫ్రెండ్తో ఆల్రెడీ మాట్లాడాను. మీకు ఒక గుడ్ న్యూస్, ఒక బ్యాడ్ న్యూస్. ముందు ఏది చెప్పాలో మీరే డిసైడ్ చేసుకోండి అన్నాడు. ముందు మ్యాటర్ చెప్పి తగలెట్టు, అందులో గుడ్ ఏదో బ్యాడ్ ఏదో మేము వెతుక్కుంటాం అంది. చెప్తా కానీ చెప్పే ముందర మీకు ఒక క్వశ్చన్ అడుగుతా, నేనేం చెప్తానని మీరు ఎక్స్పెక్ట్ చేస్తున్నారు అన్నాడు. అసలే చిరాకు దొబ్బున్నాను, నువ్వు కౌన్ బనేగా కరోడ్పతి లాంటి ప్రోగ్రాంలు కండక్ట్ చేయకు, వచ్చి నిజంగానే చంపేస్తాను అంది. వద్దు మహాతల్లి, నువ్వు నిజంగా చంపినా చంపేస్తావు, అంతటి బంపర్ ఆఫర్ నాకొద్దు కానీ చెప్తాను. మా ఫ్రెండ్ కి తెలిసిన పోలీస్ ఆఫీసర్ వున్నాడే but he's out of station అన్నాడు. అవునా? ఎప్పుడొస్తారంట? అడిగింది. అది తెలిస్తే డేట్ తో సహా చెప్పేవాడ్ని కదే మెంటల్. తెలియకనే బ్యాడ్ న్యూస్ అన్నాను అన్నాడు. మరిప్పుడేం చెయ్యాలి మేము? చెక్క భజన చెయ్యాలా? నువ్వేం చేసినా సగం సగం పనులే చేస్తావా? అడిగింది చిరాగ్గా. ఆగవే తల్లీ! ఎప్పుడు వస్తారో కనుక్కుని చెప్తాను. నువ్వు ఓ నోరేసుకుని పడిపోకు అని చెప్పి ఫోన్ కట్ చేశాడు. ఎందుకే అతని మీద అరుస్తావ్? నా అదృష్టం అంత గొప్పగా వుంటే దానికి అతనేం చేస్తాడు? అంది సుహాని. వాడంతేలే వాడు చేసే పనులన్నీ అలానే వుంటాయి. నాకు తెలుసుగా. ఆగు కాసేపట్లో క్లారిటీగా కనుక్కుని కాల్ చేస్తా అన్నాడు అంది. మనసుని కాస్త స్థిమితపరచుకోవడానికి ట్రై చేస్తూ ఉంది సుహాని. ఆమెకి తెలుసు అదంత సాధ్యమైన పని కాదు అని. అయినా ప్రయత్నిస్తూనే ఉంది. తుఫాన్ నాటి సముద్రంలా అల్లకల్లోలంగా ఉంది ఆమె మనసు. ఉవ్వెత్తున ఎగిసిపడుతున్న అలలు కడలి తీరానికి చేరినట్టు ఉవ్వెత్తున ఎగిసిపడుతున్న అతని జ్ఞాపకాలు ఆమె మనసు తీరాన్ని తాకి వెనక్కి వెళ్ళిపోతూ ఉంటే మనసంతా భారంగా అయిపోయింది. కన్నీటితో అతని జ్ఞాపకాలను తరిమేయడం ఇష్టం లేక వాటిని జాగ్రత్తగా ఒడిసి పట్టుకుని ఉంది. అతని చెంతకు చేరి అతని గుండెల మీద తలవాల్చిన నిమిషం ఇక కన్నీళ్లు ఒడిసి పట్టుకోవాల్సిన అవసరమే ఉండదు అనుకుంది. అసలు అతని దగ్గరుంటే కన్నీళ్లు రానే రావు. ఇక ఒడిసి పట్టుకోవాల్సిన అవసరం ఎప్పటికీ రాదు అని మరోపక్క ఆమె మనసు గుర్తు చేస్తూ ఉంది. సరయు ఫోన్ మోగింది. డిస్ ప్లే మీద రవీంద్ర పేరు చూడగానే ఆత్రంగా ఫోన్ లిఫ్ట్ చేసి చెప్పరా కనుక్కున్నావా? అడిగింది. కనుక్కున్నాను సరయూ! ఆయన ఇక్కడికి వచ్చేసరికి 15 నుండి 20 రోజులు పడుతుందంట. నా ఫ్రెండ్ ఆయనతో మాట్లాడాడంట. ఆయన వన్స్ ఇక్కడికి రీచ్ అయితే డెఫినెట్ గా మనకి హెల్ప్ చేస్తాను అన్నారంట. నా ఫ్రెండ్ కొద్ది రోజులు వెయిట్ చేయమని చెప్పాడు అన్నాడు. అన్ని రోజులా? దానికి ఏమైనా ప్రాబ్లం అవుతుందేమోరా అంది. ఇంతకంటే నేనేం చేయలేనే బాబూ! నీ కోసం నా వల్ల అయిన హెల్ప్ చేశాను. అందులోనూ లవ్ ప్రాబ్లం అన్నావు కాబట్టి హెల్ప్ చేశాను. ఒకవేళ ఇంకేమైనా ఐడియా వస్తే చెప్తాను. ఇప్పటికి ఈ రవీంద్ర చేసే సాయం ఇంతే. నాకు పార్టీకి టైమవుతుంది. బీర్ బాటిల్స్ అన్నీ అక్కడికి నన్ను రా రా అని పిలుస్తున్నాయి. ఇప్పుడు వెళ్ళకపోతే పాపం నువ్వేసిన డబ్బులు అకౌంట్లో ఉసూరుమని ఏడుస్తూ కూర్చుంటాయి. నేనా డబ్బులకి న్యాయం చెయ్యాలి. అందుకే నేను ఈ రోజుకి ఇక సెలవు తీసుకుంటున్నా. టాటా బై బై వనక్కం అన్నాడు. ఛీ! ఏంటో నువ్వూ నీ పిచ్చివాగుడు. ఎక్కడో తాగి తగలెడు అనేసి ఫోన్ పెట్టేసింది సరయు. రవీంద్ర చెప్పిన విషయం సుహానికి చెప్పాలి. చెప్తే డిసప్పాయింట్ అవుతుంది. కానీ చెప్పకపోతే ఆశలు పెట్టుకుంటుంది. అందుకే పోలీస్ గురించి చెప్పాలని నిర్ణయించుకుంది. సుహానీ! పిలిచింది. దీర్ఘ ఆలోచనలో ఉందేమో ఒక పిలుపుకు పలకలేదు. సుహానీ నిన్నే అంది. అప్పుడు ఈ లోకంలోకి వచ్చింది. చెప్పవే రవీంద్ర ఫోన్ చేశాడా? అడిగింది. చేశాడు కానీ ఆయన 20 డేస్ తర్వాత కానీ అవైలబుల్ లో ఉండరంట చెప్పింది.
20 రోజులా? ఆ మాట వినగానే ఆమె గుండె జారిపోయింది. ఎందుకంటే ఇప్పుడు ఇక్కడి నుంచి ఇంటికి వెళ్ళిన తర్వాత తన జీవితం తన చేతిలో ఉండదు. తన తండ్రి ఎప్పుడు ప్రవీణ్ తో తన నిశ్చితార్థం ఏర్పాటు చేస్తారో, ఎప్పుడు పెళ్ళికి ఏర్పాట్లు చేస్తారో ఆమెకు కూడా తెలీదు. పెళ్ళి వద్దని చెప్పలేదు. ఎందుకంటే తనకు అంత స్వతంత్రం లేదు ఆ ఇంట్లో. ఆ స్వతంత్రం ఉంటే ఈరోజు తన జీవితం ఇలా తెగిన గాలిపటం అయ్యేది కాదేమో. అతన్ని పెళ్లి చేసుకోలేదు. ఎందుకంటే ఆమె మనసు నిండా తన్మయ్ నిండిపోయి ఉన్నాడు. ఇప్పుడు ఆ మనసుని వేరొకరికి ఇవ్వలేదు. తన తనువు మనస్ఫూర్తిగా తన్మయ్కి అప్పగించింది. ఇప్పుడు ఆ శరీరాన్ని వేరొకరికి పంచలేదు. అందుకే సరయు అలా చెప్పినప్పటి నుంచి తన బుర్ర పనిచేయడం లేదు. ఎందుకే అంత కంగారు పడుతున్నావ్? 20 రోజులే కదా! కళ్ళు మూసుకొని తెరిచేలోగా గడిచిపోతాయి. ఆయనకు విషయం మొత్తం చెప్పాడంట. ఆయన ఖచ్చితంగా మనకు హెల్ప్ చేస్తారు. నువ్వు కంగారు పడకు చెప్పింది సరయు. బహుశా ఏ వ్యాపకం లేని వాళ్ళకి కాలం సన్నగా కరిగిపోతుందేమో! కానీ నాలాగా బ్రతుకు భారమై గుండె బరువైన మనిషికి. కాలం అంత తేలిగ్గా కరిగిపోదు సరయూ! నాకు నిమిషమే ఒక యుగంలా గడుస్తుంది. అలాంటిది 20 రోజులంటే తలుచుకోవడానికి కూడా నాకు భయంగా ఉంది అంది. నీ పరిస్థితి నేను అర్థం చేసుకోగలను సుహానీ. కానీ ఎదురుచూడడం తప్ప ఇప్పుడు మన దగ్గర ఇంకో ఆప్షన్ లేదు కదా అంది సరయు. ఉన్న అన్ని దారులూ మూసుకుపోయాయి. ఇక అతన్ని ఎలా వెతికి పట్టుకుంటాము? మనకి మిగిలింది ఇంకా ఒక్క దారి మాత్రమే కదా! అందుకోసం ఎదురుచూడక తప్పదు చెప్పింది సరయు. సుహానీకి కూడా ఇంకే దారీ కనబడడం లేదు. అంతా శూన్యంలా కనిపిస్తుంది. ఎదురుచూడడం తప్ప నేను చేయగలిగింది ఇంకేముంది? సరే ఎదురు చూస్తాను అంది. సుహానీ! ఆఫీస్ నుంచి కాల్ వచ్చింది. నేను వెళ్ళాలి. మళ్ళీ 20 డేస్ తర్వాత ఎస్సైగారు వస్తారు కదా! అప్పుడు ఆయన్ని మీట్ అవ్వడానికి మనిద్దరం కలిసి వెళ్దాం. ఇప్పుడైతే నేను ఊరు వెళ్ళాలి. ఆఫీస్కి అటెండ్ అవ్వాలి చెప్పింది. సరే సరయూ! వెళ్ళిరా. చాలా thanks నే అడగ్గానే నాకోసం సెలవు పెట్టుకుని వచ్చావ్. నాకోసం చాలా కష్టపడ్డావ్. చాలా చాలా thanks Sarayu అంది. ఏయ్ ఏంటే thanks లాంటి పెద్ద పెద్ద మాటలు చెప్పి నన్ను దూరం చేయాలి అనుకుంటున్నావా? నేను నీ బెస్ట్ ఫ్రెండ్ నే నీకోసం ఆ మాత్రం చేయలేనా? ఇలాంటి కండిషన్లో నిన్ను వదిలి వెళ్ళాలని నాకు అస్సలు అనిపించట్లేదు. కానీ నీకు తెలుసుగా ఆ జాబ్ నాకు ఎంత ఇంపార్టెంట్ అని. నేను వెళ్ళకపోతే నా జాబ్ పోతుంది. అందుకోసమే వెళ్ళాల్సి వస్తుంది. లేకపోతే నీ తన్మయ్ గారు ఎక్కడున్నారో వెతికి ఆయన చేతిలో నీ చేతిని పెట్టి వెళ్ళేదాన్ని అంది. నా దురదృష్టంకి నువ్వేం చేస్తావ్ సరయూ! రేపు నేను కూడా బయలుదేరతాను. ఆయన్ని కలుస్తానని, కలిశాక గమ్యం తెలియకుండా సాగుతున్న నా జీవిత ప్రయాణానికి దారి చూపిస్తాడని ఇక్కడికి వచ్చినప్పుడు కొండంత ఆశతో వచ్చాను. కానీ ఇప్పుడు అతని జ్ఞాపకాల భారం మోసుకుంటూ తిరిగి వెళ్ళిపోతున్నాను అంది ఏడుస్తూ. సుహానీ! ఏడవకే.
చీకట్లో కలిసిన అన్ని బంధాలు చీకట్లోనే ముగిసిపోవు. కొన్ని బంధాలు చీకట్లను చీల్చుకొని వెలుగువైపు అడుగులు వేస్తాయి. మీ ఇద్దరి బంధం కూడా అంతే. అతనితో నీ బంధం చీకట్లో ముడిపడిన ఆ నిశీధి మాటునే ముగిసిపోదు. నీ జీవితంలో చీకట్లను తొలగించడానికి, వెలుగురేఖలు విచ్చుకునేలా చేయడానికి అతను ఖచ్చితంగా వస్తాడు. నాకు ఆ నమ్మకం ఉంది. ప్రతి సమస్యకి ఒక పరిష్కారం ఉంటుంది సుహానీ. పరిష్కారం లేని సమస్య అంటూ భూమ్మీద ఏదీ ఉండదు. ఆ పరిష్కారం వెతకడానికి మనకు కావాల్సిందంతా కాస్త ఓపిక, సహనం అంతే. దేవుడు అన్ని తలుపులు మూసేసినా కూడా ఏదో ఒక కిటికీ తెరిచే ఉంచుతాడు అంటారు. అలాగే నీకోసం కూడా ఒక మార్గం ఉండే ఉంటుంది. అది దొరికే వరకు నువ్వు ధైర్యం కోల్పోకు. రవీంద్ర చెప్పినాయన రాగానే మనం తన్మయ్ గారి గురించి అన్ని వివరాలు తెలుసుకొని అతని ఇంటికి డైరెక్ట్ గా వెళ్దాం. అంతవరకు నువ్వే అఘాయిత్యం చేసుకోనని నాకు మాటివ్వు సుహానీ అంది. ఆ మాట వినగానే సుహానీ విరక్తిగా ఒక నవ్వు నవ్వింది. సుహానీ ఎందుకలా నవ్విందో అర్థం కాలేదు సరయుకి. అయ్యో పిచ్చి సరయూ! ఒక మనిషి బతకాలంటే ధైర్యం అవసరం లేదు. రేపటి కోసం కాస్త ఆశ ఉంటే చాలు. కాలంతో పాటు సాగిపోతుంది జీవితం మన ప్రమేయం లేకుండానే. అందుకు నేనే ఓ పెద్ద ఉదాహరణ. కానీ చావడానికి అలా కాదు. జీవితంలో అన్ని ఆశలు కోల్పోయిన రోజే చావడానికి నిర్ణయం తీసుకోవాలి. దానికి చాలా ధైర్యం కావాలి. నాకంత ధైర్యం లేదు సరయూ అంది. అందుకే నువ్వు భయపడినట్టు నేను ఏ పిచ్చి నిర్ణయాలు తీసుకోను. నువ్వు నిశ్చింతగా ఉండు అంది. సుహానీ మాటలు చాలా బ్యాలెన్స్ గా ఉన్నాయి. తన ఆలోచనలు కూడా అంతే క్రమబద్ధంగా ఉన్నాయి. కానీ తన జీవితంలో ఏదీ తను అనుకున్నట్టు జరగలేదు. వాళ్ళమ్మ సుహానీని ఎంతో గొప్పగా బతకాలి అని ఆశపడింది. సుహానీ కూడా అందరిలాగే జీవితంలో కొన్ని ఆశలు, కొన్ని కలలు ఉండేవి. కానీ వాళ్ళమ్మ చనిపోవడంతో తన జీవితం మొత్తం తలకిందులైపోయింది. అనుకోని సమస్యలు చుట్టుముట్టేసి ఆమెను ఉక్కిరిబిక్కిరి చేసేశాయి. తను ఎవరి ముఖాలైతే చూడ్డానికి కూడా ఇష్టపడలేదో అలాంటి మనుషుల మధ్య ప్రతిరోజు తిరగాల్సి వచ్చింది. ఎవరిని తన తండ్రి అనుకుని చెప్పుకోవడానికి కూడా తన మనసు అంగీకరించలేదో అలాంటి వ్యక్తికి కూతురుగా బతకాల్సి వచ్చింది. కానీ ఏ రోజు బాధపడలేదు. అన్నిటికీ అలవాటు పడిపోయింది. తన ఇబ్బందులన్నీ పంటి బిగువునే భరించింది. ఎవరికీ చెప్పుకునే అవకాశం లేదు. తను ఒక బంగారు పంజరంలో రామచిలుక. తనకి రెక్కలు ఉన్నా కూడా స్వేచ్ఛగా ఎగరడానికి వీల్లేదు. జీవితం మీద ఆశలన్నీ కోల్పోయి మోడులా బతుకుతున్న తన జీవితంలోకి కొత్త వసంతంలా అతను వచ్చాడు. తనతో కడవరకు కలిసి ఉంటాడని కలలు కంది. కానీ కలలన్నీ కల్లలైపోయి ఈరోజు కంటినిండా నీళ్లతో నిలబడింది. ఎక్కడి నుండి ఎక్కడికో సాగిపోయింది ఆమె జీవితం ఆమె ప్రమేయం లేకుండానే. అదే ఆలోచిస్తూ ఉంది సరయు.
ఏం ఆలోచిస్తున్నావ్ సరయూ? ఇంకా నా మీద నమ్మకం కలగలేదా? అడిగింది.
అలా ఏం కాదు సుహానీ అనేసింది కానీ ఆమె పరిస్థితి చూశాక ధైర్యంగా ఉండలేకపోతుంది సరయు కూడా. ఎందుకంటే అతని మీద సుహానీ ఎన్ని ఆశలు పెట్టుకుందో ఆమెకి తెలుసు. ఇప్పుడు అతను కాకుండా తన భర్తగా వేరొకరిని ఊహించుకోవడానికి కూడా ఆమె ఇష్టపడడం లేదు. అలాంటిది జీవితాంతం కలిసి బతుకుతుంది అన్న నమ్మకం అసలే లేదు. అసలు అతను దొరకకపోతే ఆమె ఏ పిచ్చి నిర్ణయం తీసుకుంటుందో అనే భయం మొదటి నుండి సరయుని వెంటాడుతూ ఉంది. ఒక మాట చెప్పనా సుహానీ! క్షణికావేశంలో తీసుకునే నిర్ణయాలు ఎప్పుడైనా అనర్థాలకే దారితీస్తాయి. ఆ ఆవేశం వదిలి ఒక్క క్షణం ఆలోచిస్తే ప్రతి సమస్య చిన్నదిగానే కనిపిస్తుంది. మన మనసు బాగాలేనప్పుడు చావడానికి 100 కారణాలు కనిపించొచ్చు. కానీ నువ్వు చెప్పినట్టు బతకడానికి ఒక్క ఆశ ఉంటే చాలు. 100 కారణాలు కూడా మూలన పడేసి ఆ ఒక్క ఆశ కోసం జీవించొచ్చు. ఈ మాట గుర్తుపెట్టుకో చాలు అంది. సరే అంది సుహానీ. ఏం చేయాలో అర్థం కావడం లేదు. ఆమెను వెతికే మార్గమేంటో అతనికి కనిపించడం లేదు. అతనిలో ఆశ రోజురోజుకీ సన్నగిల్లిపోతూ ఉంది. ఆమె లేని జీవితం అతనికి భారంగా అనిపిస్తుంది. ఎక్కడని వెతుకుతాడు పాపం అతను మాత్రం. పరిగెత్తి పరిగెత్తి అలసిపోయాడతను. సేద తీరడానికి ఆమె ఒడి కావాలి అనిపిస్తుంది. కానీ ఆమె అతని దగ్గర లేదు. ఒక కలయిక అతని బతుకులో ఇన్ని అలజడులు రేపుతుంది అని బహుశా ఆమెను కలవనంతవరకు అతను కూడా ఊహించి ఉండడేమో. కలిశాక, ఆమెతో కలయిక జరిగాక ఇప్పుడు ఆమెకు దూరంగా ఉండడం అతని వలన కావడం లేదు. వదులుకోవడానికి మనసు రావట్లేదు. కలుసుకోవడానికి మార్గం కనిపించట్లేదు. రెండింటి మధ్య నలిగిపోతూ నరకం అనుభవిస్తున్నాడతను. అలా ఆమె ఆలోచనలతో సతమతమైపోతూ ఎంతసేపు ఉన్నాడో తనకే తెలీదు. కనీసం గడియారం వంక కూడా చూడలేదు. ఆలోచనల్లో ఉన్న అతన్ని కదిలించాడు సందీప్. అలా ఎంతసేపు కూర్చుని ఆలోచిస్తావ్ బావా! ఇప్పటికే చాలా ఆలస్యమైంది. ఇంటికి పద అని అక్కడి నుంచి బయటకు లాక్కుని వచ్చేశాడు సందీప్. తన్మయికి ఇంటికి వెళ్ళాలని లేదు. ఎందుకంటే అక్కడ తన కోసం ఎదురుచూసేవారెవ్వరూ లేరు. తన గురించి పట్టించుకునేవారు అంతకన్నా లేరు. కొద్దో గొప్పో ఆలోచించేవారు ఒక్క వీరభద్రం గారు మాత్రమే. ఇప్పుడు ఆయన కూడా తన్మయిని అర్థం చేసుకోవడం లేదు. ఇక ఎందుకు ఇంటికి వెళ్ళాలో, ఎవరి గురించి వెళ్ళాలో అతనికి అర్థం కావడం లేదు. కానీ వెళ్ళాలి తప్పదు. అందుకే బయలుదేరాడు. ఇంకా ఉంది. వాళ్ళు కలుసుకునే టైం దగ్గరకు వస్తుంది. కలుసుకునేటప్పుడు కొన్ని ట్విస్టులున్నాయి. కాబట్టి కొంచెం వెయిట్ చేయండి. తర్వాత వాళ్ళ బ్యూటిఫుల్ జర్నీని ఎంజాయ్ చేద్దాం. చెప్పానుగా ఎక్కువ మంది సబ్స్క్రైబర్స్ అయితే ఫ్యాక్షనిస్ట్ లవ్ స్టోరీ పోస్ట్ చేస్తా అని. అది ఒక ఒంటరి ఆడపిల్ల జీవిత కథ. దాంతోపాటు ఆమె జీవితంలోకి వచ్చిన ఒక ఫ్యాక్షన్ లీడర్, వాళ్ళిద్దరి మధ్య ప్రేమ, పెళ్ళి, అందమైన దోబూచులాట చాలా అందంగా ఉంటుంది. మొత్తం రాయలసీమ యాసలోనే ఉంటుంది. చాలా ఇంట్రెస్టింగ్గా అనిపిస్తుంది. సబ్స్క్రైబర్స్ అయితే వెంటనే పోస్ట్ చేసేస్తాను. ఇంకా పెద్ద అప్డేట్ ఇమ్మని కూడా అడుగుతున్నారు, ఇస్తాను. ఇంకొంచెం మంది సబ్స్క్రైబర్స్ పెరిగితే 30 మినిట్స్ అప్డేట్ ఇస్తాను. Thank you watch చేస్తున్నందుకు. మీ అమూల్యమైన అభిప్రాయాలు తెలియచేయండి. నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much.